ఈరోజు కావల్లో ఉన్న చుట్టుపక్కల ఉండే వాళ్ళకి ఇది నాకు అవసరము, ఇది నా అన్న నాకు ఇది కావాలి అని ఎవరు అడిగినా ఎంత చేతనైనంత వరకు తనకి తన తన సహాయం, తను అంటే తన శక్తి మేర తన కన్నా మించి ఎంత సహాయం చేయాలో మనకి ఎంత అవసరమో అంతని అందించి ఈరోజు ఎంతో మందికి ఇళ్ళు అయితేనేమి, బట్టలు అయితేనేమి, వాళ్ళకి సర్టిఫికేట్స్ అయితేనేమి, ఈరోజు కూడా వేరే ఒక పాపకి ఎంసీఏ చదువు చదివి లక్ష రూపాయలు అడిగితే కాలేజ్ డిమాండ్ చేసి సార్ వాళ్ళందరి సహకారంతో ఆ సర్టిఫికేట్స్ని ఇప్పించి ఆ పాప యొక్క ఫ్యూచర్ని నిలబెట్టబోతున్నారు. అంత మంచి గొప్ప కార్యక్రమాలు చేస్తున్నారు. ప్లస్ అన్నదానాలు అయితేనేమి, పుట్టినరోజులు అందరి తల్లి కొంతమంది యొక్క సహకారంతో ఎంతో మందికి సేవ చేస్తున్నారు. అలాంటి సంయుక్త సేవా సంస్థ తరఫున ఈ పిల్లలు వచ్చి టెన్త్ చదువుతూ వీళ్ళు ఏమంటున్నారంటే, ఈరోజు మేము చదువుకుంటున్నాం, చదువులేని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళు చిన్న వయసులోనే తల్లి యొక్క పెళ్లి చేసుకోవడం వలన, ఆమె గర్భము ధరించడం వలన ఆమె ఏమి సమస్యలు ఎదుర్కొంటుంది, ఎలా ఎదుర్కొంటుంది, వాటి మీద మేము కూడా మా వంతు ధర్మంగా ఈ సమాజానికి ఎంతో కొంత సహాయం చేస్తాము, అవగాహన కల్పిస్తాము. మేము ఎలా అయితే చదువుకొని మా ఫ్యూచర్ని మేము ఎలా డెవలప్ చేసుకుంటున్నామో అలాగే వాళ్ళు కూడా ఆ పిల్లలు కూడా వాళ్ళ ఫ్యూచర్ని డెవలప్ చేసుకునే దానికి మా వంతు సహాయం చేస్తామని చెప్పి మన సంఘాన్ని, మన పెంకుల ఫ్యాక్టరీ కార్య ఇక్కడ సంఘానికి రావడం జరిగింది. ఒక ఒక చిన్న పాప అంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండక ముందే ఒక పాప కనుక గర్భం ధరిస్తే ఈ కటి ప్రదేశం అనేది విస్తరించదు. అది విస్తరించకపోవడం వల్ల ఆ ఇరుకు ప్రదేశంలో బేబీ అనేది సరిగా మూవ్ అవ్వదు. మూవ్ అవ్వకపోవడం వల్ల అనేక రకాల సమస్యలు వస్తాయి. తక్కువ టైంలోనే డెలివరీ కావచ్చు, అలాగే బ్రెయిన్కి సంబంధించిన ఈ సమస్యలు రావచ్చు. ఇంకా కూడా ఆ తల్లికి పద్దెనిమిది సంవత్సరాలు నిండలేదు కాబట్టి మైండ్ మెచ్యూరిటీ లేకపోవడం వలన తన బేబీని తను ఎలా చూసుకోవాలో కూడా తెలియకపోవచ్చు. అలాగే తక్కువ బరువుతో పుట్టచ్చు. తక్కువ బరువు పుడితే బేబీ కనుక ఆ తల్లి ఎలా సంరక్షించుకోవాలో తనకు తెలియకపోవచ్చు. ఎందుకంటే చిన్న వయసులో చిన్న బేబీని కలగడం వల్ల తనకు ఫ్యూచర్ ఆ బేబీ మీద అవగాహన లేకపోవడం వల్ల, ఆ బేబీని పెంచుకోలేకపోవడం వల్ల అనేక రకాల కుటుంబంలో సమస్యలు, ప్లస్ బిడ్డకి అనారోగ్య సమస్యలు కావడం, ఆ బిడ్డ యొక్క భవిష్యత్తు కూడా ప్రశ్నార్థకంగా మిగులుతుంది. అలాంటి ఇన్ని పరిసరాల నుంచి మనం ఎలా ఫేస్ చేయాలి, ఎలా ఎదుర్కోవాలి అనే దాని మీద ఈ స్కూల్ పిల్లలు, టెన్త్ చదువుతున్న ఈ పిల్లలు మనకి ఇప్పుడు అవగాహన కల్పించడానికి వచ్చారు. ఇంతటి మంచి అవకాశం ఇచ్చిన మనకి సంయుక్త సేవా సంస్థ Surendra గారికి మనం ఆహ్వానం పలుకుతూ, అలాగే మన తరఫున వీళ్ళందరూ కూడా మనం ఆహ్వానం పలుకుతున్నాం. ఒక పేరు పేరు.
అందరికీ ఫస్ట్ నా నమస్కారాలు. నా పేరు ప్రణవి. నేను Surendra సార్ గారు స్థాపించిన సంయుక్త సేవా సంస్థలో చదువుకుంటున్న విద్యార్థిని.
అండ్ నేడు మనం ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ వస్తున్నాం. దాంట్లో బాల్య వివాహం ఒకటి అని కూడా చెప్పుకోవచ్చు. అయినప్పటికీ బాల్య వివాహంలో మనం ఎదుర్కొన్న సమస్యలు ఏంటంటే, తల్లిదండ్రి అనుకోవచ్చు, నాకు ఆడపిల్ల పుట్టింది కదా, నా పరువు నిలబెట్టుకుంటున్నాను, నా భారం నా బాధ్యత తీరిపోతున్నాయి అని చెప్పి తల్లిదండ్రి అనుకోవచ్చు. కానీ ఆ పెళ్లి చేస్ ఆ పెళ్లి చేసుకొని వెళ్ళిన ఆ కూతురు మాత్రం అత్తింట్లో పడే కష్టాలు మాత్రం తల్లిదండ్రులకు తెలియవు. తెలిసిన వాళ్ళ పరువు అనే సబ్జెక్ట్ మీదే వాళ్ళు ఉంటారు. అండ్ ఆ కూ ఆ పెళ్లి చేసుకొని వెళ్ళిన అమ్మాయి తన బేబీ డెవలప్మెంట్ అవ్వక తను పురిటిలోనే ప్రసవించే సమయంలో తను చనిపోవచ్చు అండ్ ఆ బేబీ చనిపోవచ్చు. ఇద్దరు చనిపోయినా అడిగేదానికి ఇంకో రూల్ ఉండదు మనకు, ఎందుకంటే వాళ్ళు చేసుకునేది బాల్య వివాహం. సో ఇంకోటి ఏంటంటే, భర్త చనిపోయాడే అనుకుందాం. భర్త చనిపోతే ఆ పెళ్లి చేసుకున్న అమ్మాయి ఎవరి మీద డిపెండ్ అయి బతకాలి? పెళ్ళి అవ్వక ముందంతా పేరెంట్స్ మీద డిపెండ్ అయ్యి, పెళ్ళైన తర్వాత హస్బెండ్ డిపెండ్ అయ్యి, ప్రతి ఒక్క ఆడపిల్ల ఎనీ టైం డిపెండెంట్ గానే బతకాలా? ఇండిపెండెంట్ గా బతకచ్చు కదా. అందుకే వాళ్ళని చదివించాలి. అండ్ పాయింట్ ఏంటంటే ఇక్కడ తనని చదివిస్తే పెళ్లి చేసుకొని చేసుకోపోని అదంతా పక్కన పెట్టగా తను కా తన కాళ్ళ మీద తను నిలబడదు అనే నమ్మకాన్ని మనం ఇచ్చిన వాళ్ళం అవుతాం చదువుకుంటే. బాల్య వివాహం అనగా మనం ఇప్పుడు చదివే ఎన్నో సమస్యలలో బాల్య వివాహాన్ని అరికడితే మాత్రం సగానికి సగం ప్రాబ్లమ్స్ ఆగిపోయినట్టే నా ఉద్దేశంలో మాత్రం. ఎందుకంటే తల్లిదండ్రి ఇప్పుడు మ్యాక్సిమం అంతా ఏంటి, తాత వయసు అవ్వచ్చు, తన తండ్రి వయసు అవ్వచ్చు, ముసలి వాళ్ళు అవ్వచ్చు, ఎంతైనా కానీ ten years or twelve years ఈ ఈ ఏజ్లోనే మ్యారేజ్లు అయిపోతున్నాయి చిన్నపిల్లలకి. సో ఈ ఏజ్లో అయితే వాళ్ళకి క్యాన్సర్, టీబీ, రక్త బలహీనత అండ్ నరాల హీనత ఇలాంటి ఎన్నో డిసీజెస్ వచ్చి వాళ్ళు అనారోగ్యానికి గురవుతారు. సో మనం అందరం తీసుకోవాల్సిన చర్యలు ఏంటంటే ఫస్ట్ బాల్య వివాహాన్ని అరికట్టాలి. ఇంకా నా వల్ల నేను చెప్పడం వల్ల ఎంతమందో మారుతారనేది అనుకోవట్లేదు. ఒక్కరు మారినా సరే మారుతారు అని తెలిస్తే చాలు, నేను చెప్పడానికి సిద్ధమే. Thanks for giving this great opportunity.
నా పేరు వి సింధు. నేను సంయుక్త సేవా సంస్థ నుంచి వచ్చాను. నేను చదువుతున్నది Shri Potti Sriramulu municipal high school. ఇప్పుడు నేను టెన్త్ చదువుతున్నాను. అందరికీ బాల్య వివాహం అంటే ఏంటో తెలుసా? బాల్య వివాహం అంటే ఆడపిల్లకి పద్దెనిమిది ఏళ్ళు నిండాలి, మగవాళ్ళకి ఇరవై ఒక వేలు నిండాలి. నిండా అప్పుడు దాన్ని దాని వయసు ఎక్కువ ఉంటే దానికి బాగుంటుంది పెళ్లి చేస్తే. దానికంటే మైనర్ ఏజ్ ఉంటుంది కదా, తక్కువ ఏజ్ తక్కువ ఏజ్లో చేసుకున్నాక దాన్ని దాన్ని బాల్య వివాహం వివాహం అంటారు. ఆ బాల్య వివాహం చేసుకున్నాక అమ్మాయి చాలా కష్టాలు పడుతుంది. అత్తారింట్లో సం సాంప్రదాయాలు ఇవన్నీ ఉంటాయి కదా, కట్టుబాట్లు, అవి అవి తెలియక చాలా నష్టాలు పోతుంది. అలాగే సామాజిక ఒత్తిడి సామాజిక ఒత్తిడి పడిందంటే చాలా నష్టాలు పడుతుంది.
అలాగే తను ప్రెగ్నెంట్ అయిందంటే ఆ బిడ్డకి ఆ బిడ్డ పెరక్క, అలాగే తల్లికి కూడా చాలా జబ్బులు రావచ్చు. రా జబ్బులు వచ్చాయంటే దానికి వాళ్ళ ఆయన పెడతాడో లేదో తెలీదు, అర్థం చేసుకుంటాడో లేదో తెలీదు. అందువలన మనం మనమే జాగ్రత్తగా ఉండాలి. చదువు అనేది చాలా ముఖ్యం. చదువు చదివిపోతే ఆడపిల్లకి అసలు వాల్యూనే ఉండదు. ఆ చదువు లేనిది అసలు ఆ ఆడపిల్లకి అసలు వాల్యూ ఉండదు. అది కాకుండా చదువే తన ఆయుధం. ఆయుధం లేకపోతే అసలు ఆడపిల్లకి అది ఒక జన్మనే ఉండదు. అందువలన అందరినీ ఆడపిల్లల్ని ముఖ్యంగా చదివియాలి. Thank you.
ముందుగా అందరికీ నా నమస్కారం. నా పేరు మహిషా. నేను సంయుక్త సేవా సంస్థలో చదువుకుంటున్న విద్యార్థిని. ఈరోజు మనం బాల్య వివాహం అనగా ఏమి అనే దాని గురించి తెలుసుకోబోతున్నాం. బాల్య వివాహం గురించి నేను మీకు ఒక కథ ద్వారా తెలియజేస్తాను. ఒకానొక కాలంలో అనన్య మరియు ప్రణవి అని ఇద్దరు మంచి స్నేహితులు ఉండేవారు. వాళ్ళిద్దరూ చిన్నప్పటి నుంచి కలిసి చిన్న చిన్నప్పటి నుంచి కలిసి పెరిగారు, కలిసి ఉన్నారు.
పెద్ద పెద్దగా పెద్ద.
అందులో ప్రణవి అనే అమ్మాయి బాగా చదివేది, మంచిగా క్లాస్లో ఎప్పుడూ ఫస్ట్ వచ్చేది. అనన్య అనే అమ్మాయి మాత్రం చదవకుండా ఎలా పడితే అలా ఉండేది. వాళ్ళిద్దరూ శ్రీ పొట్టి శ్రీరాములు పాఠశాలలో ఎనిమిదవ తరగతి చదువుతున్నారు. అప్పుడు ఎనిమిదవ తరగతిలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాళ్ళకి ట్యాబ్లు అందజేసింది. అలా అందజేయడంతో ఆ ట్యాబ్లో ప్రణవి అనే అమ్మాయి మాత్రం మంచిని తీసుకొని ఎప్పుడూ చదువుతూనే ఉండేది. అలాగే అనన్య అనే అమ్మాయి మాత్రం ఇన్స్టాగ్రామ్లో రీళ్ళు, ఫేస్బుక్లో చాటింగ్లు అంటూ ఎప్పుడూ ఫోన్లోనే ఉండేది. పదవ తరగతికి వచ్చేసారు ఇద్దరు. అయినా ప్రణవి అనే అమ్మాయి మాత్రం బాగా చదువుకొని ఫస్ట్ ర్యాంక్ కొట్టాలని అనుకుంది. కానీ ఈ అమ్మాయి నాకు చదవద్దు ఏమొద్దు అని చెప్పి పదిహేనేళ్ళకే వేరే అబ్బాయితో వెళ్ళి పెళ్లి చేసుకుంది. వాళ్ళ అమ్మ నాన్నలు కానీ ఇంకా ఏం పట్టించుకోకుండా వదిలేశారు. ఆ అమ్మాయి మాత్రం ఎంతో కష్టపడుతూ ఉంది. ఈ ప్రణవి పదవ తరగతి పరీక్షలు దగ్గర పడుతున్నాయి అని చెప్పి అనన్య అని చెప్తే ఆ అమ్మాయి మాత్రం నాకు చదవద్దు ఏమొద్దు అని చెప్పి ఆ అబ్బాయితో వెళ్ళిపోయింది. తర్వాత పదవ తరగతి పరీక్షలు రాసింది ప్రణవి అనే అమ్మాయి. రాసి ఆరు వందలకు ఐదు వందల తొంభై ఐదు మార్కులు తెచ్చుకొని స్టేట్ ఫస్ట్ వచ్చింది. ఈ అమ్మాయి పదవ తరగతి నుంచి డిగ్రీ వరకు ఎప్పుడు ఫస్ట్ వస్తే అందరికీ ఒక ఇన్స్పిరేషన్గా నిలిచింది. ఈ అనన్య అనే అమ్మాయి మాత్రం ఇర పెళ్లి చేసుకొని ఇరవై ఒకేళ్లకే గర్భం ధరించింది. అలా ధరించడం వల్ల అమ్మాయికి శక్తి లేక ఆ పాప ఫస్ట్ చనిపోయింది. తర్వాత సెకండ్ ప్రెగ్నెన్సీలో అమ్మాయికి ఆడపిల్ల పుట్టేసరికి వాళ్ళ భర్త తనని వదిలేశాడు. అలా వదిలేయటంతో అమ్మాయి ఆ పాపని అనాథ శరణాలయం చేర్చి కస్ రాత్రి పగలు కష్టపడుతూ పోషించేది. అయినా కానీ అమ్మాయిని బాగా చూసుకునే వాళ్ళు ఎవ్వరు లేరు. ఎవరు నువ్వు అని అందరూ బయటికి నెట్టేసేవారు. కానీ చదువుకున్న ఈ ప్రణవి మాత్రం డిగ్రీ పూర్తి చేసి డిగ్రీ తర్వాత యూపీఎస్సి ఎగ్జామ్ అని ఒకటి రాసింది. తర్వాత అందులో ఆల్ ఇండియా ర్యాంక్ నూట ఐదవ ర్యాంక్ సాధించింది, ఐఏఎస్ అయ్యింది. ఈ అమ్మాయిని మాత్రం అందరూ సన్మానం చేస్తూ ఉంటే వాళ్ళ తల్లిదండ్రులు ఆ సంతోషంతో కన్నీరు కారుస్తున్నారు. అదే అనన్య అనే అమ్మాయి కూడా ఈ అమ్మాయిలా చదువుకొని ఉంటే, మంచి దారిలో వెళ్ళుంటే ఈ అమ్మాయిలా ఉండేది. కాకపోతే అమ్మాయి ఆ ట్యాబ్లలో చెడుని తీసుకొని చె తన జీవితాన్ని తన చేతులారా పాడు చేసుకుంది. ఇందులో నీతి ఏంటంటే మనము చిన్న వయసులో పెళ్లి చేసుకోకుండా బాగా చదువుకొని తర్వాత మంచి స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నా. నా నుంచి ఏ ఒక్కరు మారినా కానీ నాకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
తీసేసుకొని తన బిడ్డను తీసుకొని పోయి ఆ రోజుకి ఆ రోజే అత్తింటికి గుడ్ బై చెప్పేసి బయటకు వచ్చి ఈ రోజు ఆమె కష్టపడి ఫస్ట్ ఒక షాప్ లో చేరిందట. ఒక ఇంట్లో పని మనిషిగా చేరిందట. ఫస్ట్ త్రీ మంత్స్ చేశాక ఆమెకి మనీ సరిపోలేదు ఆమెకి ఆమె కోచింగ్కి. మళ్ళీ ఇలా కాదని చెప్పి ఒక షాప్ లో చేరి ఆ బిడ్డలు ఇద్దరిని కూడా అక్కడే పడుకోబెట్టుకుంటూ చేసుకొని ఆమె ఈ రోజు ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఒక స్టేట్ ఆఫీసర్ వచ్చి ఒక ఒక రోజు చెప్పిందట ఆవిడ, నేను హ్యాంగ్ ఓవర్కి అంటే ఉరేసుకోవడానికి వెళ్ళిన సిచ్యువేషన్స్ నుంచి నేను ఎలా బయటపడ్డానంటే నా ఆత్మస్థైర్యమే నాకు కారణము. మనకు ముందు మన మీద మనకు ధైర్యం ఉండాలి. ఏదైనా మనం ఇప్పుడు అనుకున్నట్టు ఎవరికి ఒకళ్ళు జరగకపోయినా ఇంకొక పాయింట్కి వెళ్ళకూడదు. మనము మన బిడ్డల్ని మన కాళ్ళ మీద మనం నిలబడి మనమే వాళ్ళని రక్షించుకోవాలి. తండ్రి ఒకవేళ ఎలా ఆ ఫేస్ని ఆ ప్రాబ్లమ్ని ఫేస్ చేయలేకపోయినా తల్లి అనేది ఖచ్చితంగా నిలబడగలగాలి. తల్లి నిలబడిందంటే ఒక కుటుంబం నిలబడుతుంది. ముందు మనం జన్మనిచ్చిన మన బిడ్డలతో పాటు మన కుటుంబాన్ని చక్కగా సంరక్షించుకొని సరిదిద్దుకోవాలంటే ముందు తల్లి ఎడ్యుకేట్ అవ్వాలి, తల్లే ధైర్యంగా నిలబడాలి, తల్లి ఆత్మస్థైర్యంతో ఉండాలి. ఇంకొకటి ఏంటంటే ఇంకొక సామెత మనకు అందరికీ తెలుసు, వెలిగే దీపమే పది మందిని పది దీపాలను వెలిగిస్తుంది. వెలగలేనిది ఏదైనా చేయగలుగుతుందా? లేదు. ముందు కనుక మనం కనుక ఆ ఆత్మస్థైర్యంతో కనుక మనం కనుక ఉండగలిగి మనం కనుక ధైర్యంగా ఉంటే ఎటువంటి సిచ్యువేషన్ అయినా కూడా మనం ప్రాబ్లమ్ని ఫేస్ చేసుకోవచ్చు, మన సంసారాన్ని చక్కగా చేసుకోవచ్చు. అలాంటిదే కాకుండా ఇంకొకటి ఇంకొకటి ఆలోచనలకు వెళ్లకుండా ప్రతి కుటుంబాన్ని లక్షణంగా పెంచుకోవచ్చు. ఇంత మంచి అవకాశం వచ్చి ఇంత మంచి పిల్లలు, ఈ చిన్న పిల్లలే ఇంత వయసులోనే ఇంతమందికి ఆదర్శంగా నిలిచి మా వల్ల ఒక్కళ్ళు మారినా చాలు అని చెప్పి ఈ రోజు ఇక్కడికి వచ్చి ఇంతమంది చెప్పినందుకు వీళ్ళందరికీ మనస్ఫూర్తిగా thank you చెప్పుకుంటూ మనందరి తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ అవకాశం ఎన్ని శాఖలు ఎన్ని చోట్ల ఎంత దూరం విస్తరించినా మొదలు అనేది ఉంటుంది. అది ఎంత పటిష్టంగా ఎంత బలవంతంగా ఉంటుందంటే ప్రతి ఒక్కరికి ఇన్స్పిరేషన్ అవుతుంది. ప్రతి డే డే బై డే నేను హాల ఈ మధ్య కాలంలో వెళ్ళలేకపోతున్నాను సంయుక్త సేవా సంస్థకి.
కానీ నాలో కూడా ఫస్ట్ నాకేమనిపిస్తుంది అంటే చేయలేము అని నన్ను అనుకునే దానికి చేయగలమని చేసి చూపిస్తారు సురేంద్ర. ఎలా అంటే నాకైతే నా పర్సనల్గా ఏంటంటే స్కూలు ఇల్లు స్కూలు ఇల్లు అయిపోయింది. ఈ మధ్య కొంచెం ఇంకా అంతకన్నా కూడా బయటకు వెళ్ళలేకపోతున్నాను అయిపోయింది. కానీ సురేంద్ర ఎంతో మందికి లక్షల కోట్లు ఉండొచ్చు కొంతమందికి, కానీ వాళ్ళ చేతుల్లో నుంచి రూపాయి అనేది బయటికి రావడం లేదు. కానీ ఏది లేని స్థితిలో కూడా నేను చెయ్యాలి అన్న ఆలోచన ఇప్పుడు కాదు, వాళ్ళ పాప ఇంత పాప అప్పుడు నా దగ్గర ఇక్కడే ఉన్నారు, మేము అప్పటి నుంచి తనతో జర్నీ చేస్తున్నాము. అప్పట్లో కూడా ఎవరికైనా సహాయం చేయాలి అన్న గొప్ప మనసుతో ఉండి ఆ రోజు నుంచి ఈ రోజు తన యాటిట్యూడ్ని ఇప్పటి వరకు మర్చిపోకుండా వదిలిపోకుండా దాన్ని పట్టుకొని నిరంతరం శ్రమిస్తూనే ఉన్నారు. ఇది మంచి వృక్షంగా పెద్దగా శాఖోపశాఖలుగా చేరి ఇంతమందికి దాని ఫలాలు ఇస్తుందంటే ఈరోజు ఫలాలు అందుకునే వాళ్ళందరూ హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు. అందరి తరఫున ప్రతి ఒక్కరి తరఫున అతనికి కృతజ్ఞత తెలుపుతున్నాను. మేము కూడా ఏంటంటే మన స్కూల్కి కూడా ఎప్పుడు మనం ఏదో ఒకటి ఎవరో ఒకరి ద్వారా తీసుకుంటూనే ఉంటాం. అలాగే ఈ రోజు ఒకనొక టైంలో మనకి కుర్చీలు లేవు, అప్పుడు కూడా సురే అంటే దయగల హృదయం ఆ ఇల్లు, ఆ ఇంటి పేరుకి అలా పెట్టారు ఆ సంస్థకి. అలాగే ఎవ్వరు ఏది అడిగినా కూడా ఆ ఇంట్లో నుంచి వచ్చేస్తుంది అనమాట సహాయం. అలాగే నేను గర్భవతులు ఇప్పుడు మీరే చూస్తున్నారు కదా, మీరే వచ్చి కూర్చుంటున్నారు కదా ఇక్కడ, ఈ కుర్చీ తప్పితే ఆ నాలుగు కుర్చీలు ఈ సార్ ఇచ్చినవి. కాబట్టి మనం కూడా ఆ మహావృక్షం కింద ఉండి ఆ ఫలాన్ని మనం కూడా అందుకుంటున్నాము. కాబట్టి మన తల్లులు మన పిల్లలందరి తరఫున కూడా ఈ సంస్థ వాళ్ళకి మనకి చాలా అవినాభావ సంబంధం ఉంది. వాళ్ళు ఇంకా వాళ్ళు చేసే సేవలు మంచిగా ఉండి ఇంకా ఎంతో మందికి ఈ రోజు టార్గెట్ వచ్చి ఈరోజు సో సోమవారానికి ఆ పాపకి సర్టిఫికేట్స్ తీసుకొచ్చి ఇవ్వాలి. ఆ పాప కూడా ఫ్యూచర్ బాగుండాలి. అలాగే ఈ పిల్లలందరూ ఈయన ఆధ్వర్యంలో ట్యూషన్ చదివించుకుంటున్నారు, వీళ్ళందరూ ఫ్యూచర్ కూడా మంచిగా ఉండాలి, అందరూ హ్యాపీగా ఉండాలని మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you so much.
నా పేరు చాందిని. నేను సంయుక్త సేవా సంస్థలో చదువుకుంటున్నాను. ఈరోజు బాల్య వివాహం అంటే పద్దెనిమిదేళ్ళు నిండకుండానే పెళ్లి చేసేస్తున్నారు.
మీకు చెప్పాను కదా, మీకు తొమ్మిది గంటలకే జరుగుతుంది, అయిపోతుంది చెప్పాను కదా తొమ్మిదికి, మళ్ళీ పదకొండు కల్లా అయిపోవాలి.
అలా చేయడం వల్ల వాళ్ళకి వయసు చాలకపోవడం వల్ల క్యాన్సర్ అలాంటి రోగాలు చాలా వస్తున్నాయి.
మీకు ఫొటోస్ కూడా పెడతాను.
ఇప్పుడు వాళ్ళు వాళ్ళ ఇంటి నుంచి పక్కకు వచ్చేస్తే ఇప్పుడు వాళ్ళు ఎలా బతకాలి? వాళ్ళ ఆయన కూడా చనిపోయాడు యాక్సిడెంట్లో. వాళ్ళు ఎలా బతకాలి? వాళ్ళ పిల్లలు, వాళ్ళ వాళ్ళ ఆమెడే అందరూ పనులు చేసుకునే కదా బతకాల్సిందే. అలా చేయకుండా చదివిస్తే వాళ్ళంతటా వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడతారు కదా. మీరెందుకు చదివకుండా పెళ్లి చేసేస్తున్నారు? మీరు చదివిస్తే వాళ్ళు అసలు ఇలాంటి పెళ్లి టాపిక్కే రాదు వాళ్ళకంటూ. పెళ్లి చేసుకోవాలనిపిస్తే అప్పుడు చేసుకుంటారు. కానీ ఇప్పుడు ఈ చిన్న వయసులో చేయడం వల్ల వాళ్ళకి ఎన్ని రోగాలు ఎన్ని కష్టాలు వస్తాయి, అది మీకు తెలీదు, కానీ వాళ్ళు అనుభవిస్తారు. Thank you.
సంస్థలో చదువుకుంటున్న విద్యార్థిని. ఇప్పుడు బాల్య వివాహం అంటే చిన్న వయసులోనే పిల్లలకు పెళ్లి చేసేస్తున్నారు వాళ్ళ పేరెంట్స్. సమాజం ఒత్తిడి వల్ల, విద్య లేకపోవడం వల్ల వాళ్ళు అంటే ఇంకా ఆడపిల్ల ఏం చేసిద్దిలే అంటూ, ఇంకా అమ్మాయి చేసి ఏం ఉద్ధరిస్తుందిలే, ఆడపిల్ల కదా పెళ్లి చేసి పంపేస్తే బాధ్యత తీరిపోతుంది అనుకుంటారు. కానీ అమ్మాయి అనుకుంటే ఏదైనా చేయగలదు. కానీ అమ్మాయి ఎన్నో అంటే ఈ ఇప్పుడు ఉన్న సమాజంలో ఎన్ ఎంతోమంది ఆడవాళ్ళు ఇప్పుడు మగవాళ్ళు మగవాళ్ళు ఆడవాళ్ళతో సమానంగా చదువుకుంటున్నారు. కానీ అయినా ఒకవైపు బాల్య వివాహాలు చేసుకు చేస్తున్నారు వాళ్ళ పేరెంట్స్. ఇంకా ఆ బాల్య వివాహం చేయడం వల్ల వాళ్ళు ఎన్నో రోగాలకి, చిన్నప్పుడే పెళ్లి చేయడం వల్ల వాళ్ళు వాళ్ళ భర్తలు చనిపోవడం వల్ల వాళ్ళు వాళ్ళ బిడ్డల్ని పోషించుకోలేకపోతారు. మరి వివాహం వల్ల చాలా అనర్థాలు ఉంటాయన్నమాట. ఒకవేళ ఎవరు బాల్య వివాహాలు
చేయరు.